జై సీతారాం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇది ఒక నూతన సిద్ధాంతం. గతాన్ని మార్చలేము, భవిష్యత్తును మార్చుకుందాం. శ్రీ సీతారామ ధర్మ ప్రచార క్షేత్రం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమ ఛానల్. ధనాన్ని ఓడించి బంధాలను గెలిపించడమే ఈ ఉద్యమ ధ్యేయం, ఈ ఛానల్ ప్రయత్నం. ఈ ఉద్యమంలో ఇది 5వ వీడియో. శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు సరే, మరి శ్రీరాముడు పూజించిన పరమశివుడికి ఎందరు భార్యలో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరాముడు రావణాసురుని సంహరించాక బ్రహ్మహత్యా పాతక నివారణ కోసం రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ఠ చేశాడు అని రామేశ్వర క్షేత్ర స్థల పురాణం. ఎందుకంటే రావణాసురుడు గుణాన్ని బట్టి అసురుడయ్యాడు కానీ జన్మతః బ్రాహ్మణుడు అంటుంది రామాయణం. ఎంత చంపదగినవాడైనా బ్రాహ్మణుని చంపరాదు అంటుంది శాస్త్రం. భారతదేశంలో ఆసేతు హిమాచలం శివుడి ఆలయాలు అసంఖ్యాకం. అనాదిగా భారతీయుల పూజలు అందుకుంటున్న దేవుడు శివుడు. అడిగిన వారికి కాదు లేదు అనకుండా వరాలిచ్చే దేవుడు శివుడు అని ఘోషిస్తున్నాయి మన పురాణాలు. ఆ బోళాశంకరుడికి ఎంతమంది భార్యలు అని అడిగితే ఇద్దరు అని ఠక్కున చెప్పేస్తారు ఎవరైనా. పేర్లు కూడా చెబుతారు, గంగా పార్వతి అని. ఆ సవతుల పోరు గురించి గంగా గౌరీ సంవాదం అంటారు. గౌరీ గంగా, పార్వతీ గంగా అని కూడా అనరు. అక్కడికి గంగే శివుడికి పెద్ద భార్య అయినట్లు. శ్రీనాథ కవి సార్వభౌముడు రాయలసీమలో పర్యటించినప్పుడు ఆ కరువు సీమలో వానలు కురవక ప్రజలు నానా బాధలు పడుతున్నారట. వారి బాధలను చూడలేక శ్రీనాథుడు సిరిగలవానికి చెల్లును తరుణులు 16,000 తగ పెండ్లాడన్, తిరిపెమునకిద్దరాండ్రా పరమేశ గంగ విడువు పార్వతి చాలున్ అని పద్యమొకటి చెప్పాడట చమత్కారంగా. సిరి సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య కనుక ఆయన కృష్ణావతారంలో 16,000 మందిని పెళ్లి చేసుకున్నా అతనికి చెల్లుతుంది. కానీ పరమేశ్వర, అడుక్కు తిని బ్రతికే నీకెందుకయ్యా ఇద్దరు భార్యలు? నీ అర్ధాంగి అయిన పార్వతీదేవి నీకు చాలు, గంగను మాకు విడిచిపెట్టవయ్యా అని ఆ పద్య భావం. ఈ రాయలసీమలో వానలు కురిపించు అన్నది ఆ మహాకవి ఉద్దేశ్యం. అతని చమత్కారానికి ముగ్ధుడైన పరమేశ్వరుడు వెంటనే వర్షం కురిపించాడట. జై హింద్, జై సీతారాం.